హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని ఆర్డిటి స్టేడియం దగ్గర పెద్ద వంక అనేది ఈరోజు భారీగా వంక వస్తుంది చూడొచ్చు. దాదాపు రాత్రి కురిసిన వర్షానికి ఈరోజు వంక అయితే చాలా భారీగా వస్తుంది. నాకు తెలిసి రేపు రాత్రి కూడా ఇట్లా వంక వస్తే చెరువు నిండుతుంది, Anantapur చెరువు. దాదాపు అప్పుడు మూడేళ్ల క్రితం వచ్చింది, ఇప్పుడు వస్తుంది మళ్ళీ వంక. చూడండి ఎంత వస్తుంది వంక చూడండి. సేక్ అవుతుంది బ్రిడ్జి ఎంత. చూడండి జనాలు అయితే విపరీతంగా వస్తున్నారు చూసేదానికి.
కానీ మలుకున్నాడు. ఇది పడిపోతుంది బాబు, ఇది
లేదా దాదాపు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వంక వస్తుంది చూడండి ఎంత స్పీడ్గా వస్తున్న నీళ్ళు. అది ఆర్డిటి స్టేడియం, ఆర్డిటి స్టేడియం పక్కనే ఈ వంక.
బాబు, ఇది చేకిస్తుంది, ఇది పడిపోతుంది.
బ్రిడ్జి మొత్తం సేగిస్తాం, ఏం కాదు. ఇప్పుడు అవతల సైడ్ వెళ్తుద్దాం, అవతల సైడ్ కొట్టాలు కూడా ఉన్నాయి
ఆడ బండి మీద ఆడ.
చూడొచ్చు. వంకను చూడడానికి చాలా మంది ఇప్పుడిప్పుడు చాలా మంది వస్తున్నారు. వంకను చూసేదానికి చాలా మంది వస్తున్నారు. ఆడ కొట్టాలు కూడా వేసినారు కొత్తగా. నిన్న చూస్తే మొత్తం అంతా ఎండిపోయిండే, నీళ్ళే వచ్చింది లేదు. ఒక్క రోజుకే చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయి.
అక్కడ కొత్తగా కొట్టాలు కూడా వేసినారు, వంకకు అనుకొని కొట్టాలు కూడా వేసినారు అక్కడ. కొట్టాలి కదా. ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ నీళ్లు చూస్తున్నాము. అప్పుడెప్పుడో నడివంకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇది వస్తుంది. దాదాపు మూడు సంవత్సరాల పైన అవుతుంది. అనేసి ఈరోజు సాయంత్రానికి చెరువు కూడా సుమారుగా నిండొచ్చు నీళ్ళు. వీలైతే ఈరోజు సాయంత్రం చెరువు దగ్గర కూడా పోయి వీడియో తీస్తాను ఒకటి మీకు, Anantapur చెరువు దగ్గరికి పోయి చూడొచ్చు. ఇప్పుడు కిందికి వచ్చి చూపిస్తున్నాను మీకు, ఇది కిందన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. కుదిరితే సాయంత్రం Anantapur చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఒక వీడియో అయితే కవర్ చేయడానికి ప్రయత్నిస్తా.